హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం maruti Suzuki S-Cross అయితే తీసుకురావడం జరిగింది. ఆల్ఫా టాప్ ఎండ్ వేరియంట్ అండి, ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే తెలంగాణ కారు, ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది. ఢిల్లీ నుండి వచ్చి ఇక్కడ తెలంగాణలో రిజిస్ట్రేషన్ అయింది, అందుకనే మీకు TS 04 అయితే వచ్చిందండి. ఇది ప్రస్తుతానికి ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. సేల్కి మన దగ్గరికి అయితే వచ్చిందండి. మీరు కూడా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. మన కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki S-Cross Alpha top end variant అండి. 2015 కారు, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,10,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. అంటే ఢిల్లీలో ఫస్ట్ ఓనరు, ఇక్కడ తెలంగాణ రిజిస్ట్రేషన్ అయితే ఇక్కడ కూడా ఫస్టే, కానీ కారు లెక్కల ప్రకారం మాత్రం సెకండ్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. టైమింగ్ చైన్ అయితే మారలేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే రీసెంట్గా టైర్స్ అయితే వేపించారు. 4 టైర్స్ కూడా బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైర్స్ అయితే వేపించారండి. దాదాపుగా 34,000 రూపాయల దాకా టైర్స్ అయితే ఖర్చు అయితే వచ్చింది. మొన్ననే 4 సీల్ టైర్లు వేయించారు. సీట్ కవర్స్ కూడా కొత్తగా అయితే వేపించడం జరిగింది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% అయితే ఉందండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ హైవే మీద 20 నుంచి 23 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్స్ 100కి 80% అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 100కు 100% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. మీరు కూడా మీ మెకానిక్స్ని తెచ్చి చూపించుకున్న తర్వాతే కారు బయటికి తీసుకెళ్ళండి. మీరు డబ్బులు కట్టి ఒకసారి కారు బయటికి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి తెల్లారి అదేంది ఇది లేదంటే మాత్రం డబ్బులు రివర్స్ రావు. కారు అయితే మళ్ళీ మేము అమ్మి పెడతాం అయితే జరిగిద్దండి. ఉన్నది ఉన్నట్టుగా అని చెప్తున్నాను. కారు మాత్రం నెంబర్ 1 కండిషన్లో అయితే ఉంది. కారు విషయంలో ఎటువంటి డౌట్ అయితే లేదు. కారు బాడీ పరంగా పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 5,85,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. 5,85,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Maruti Suzuki S-Cross Alpha top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్, ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. 100కి దాదాపుగా 80-90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అండి. ఆల్ఫాకి మీకు ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైనర్గా సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. టైర్స్ చూసుకున్నట్లయితే 100కు 100% టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, 100కు 100% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వెనకాల స్టీల్ బంపర్ కూడా అయితే ఉంది. వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చూడొచ్చు, మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి, అయితే కామన్ అండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 100కు 100% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సీట్ కవర్స్ కూడా 100% 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి చూడొచ్చు, పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. పుష్ స్టార్ట్ బటన్ మీద ఉన్నటువంటి మీకు పుష్ స్టార్ట్ బటన్ మీద ఎక్కడ కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. అలాగే కంట్రోలర్స్ మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. జెన్యూన్గా అయితే ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. 1,10,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. అలాగే రివర్స్ కెమెరా అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా అయితే స్మూత్ పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్స్ 100కు 100% టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే టైమింగ్ చైన్ మారలేదు. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS కూడా అయితే ఉందండి. ఒకసారి మీరు కూడా మీ మెకానిక్స్ని తెచ్చి చూపించుకున్న తర్వాతే కార్ అయితే తీసుకోండి అండి. ఎందుకంటే మనం చెప్పింది వద్దు, మీరు కూడా మీ మెకానిక్స్ని తెచ్చి చూపించుకున్న తర్వాతే బండి తీసుకోండి. నాకు నచ్చింది మీకు నచ్చకపోవచ్చు, మీకు నచ్చింది నాకు నచ్చకపోవచ్చు. మనం ఏదో కమిషన్ బేసిస్తో చేస్తున్నాం ఈ బిజినెస్ కూడా. మళ్ళీ ఇవాళ తీసుకెళ్ళి బండి మీరు రేపు మీ ఓలాగా చూపించుకొని బండి బాగాలేదని వచ్చి బండి తీసుకోండి డబ్బులు ఇవ్వండి అంటే మన వల్ల కాదు. మనం ఏదంటే కమిషన్ బేసెస్తో చేస్తున్నాం ఈ బిజినెస్ చూసుకున్నట్లయితే. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.